హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణ పంచాయతీ ఎన్నికల మొదటి దశ పోలింగ్ ముగిసింది, కౌంటింగ్ స్టార్ట్ అయింది. దాదాపు నాలుగు వేల గ్రామ పంచాయతీలకు ఇవాళ పోలింగ్ నడిచింది, కౌంటింగ్ నడుస్తూ ఉంది. దాదాపు నాలుగు వందల గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమైనవి, ఏకగ్రీవం కాని గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరిగాయి. ఎవరు గెలుస్తారు అంటే నిజానికి పార్టీల గుర్తు మీద జరిగిన ఎన్నికలు కావు. ఎవరు గెలిచినా అధికారం గెలిచినట్టే లెక్క. గెలిచిన వాళ్ళంతా అధికార పార్టీ వైపే ఉంటారు. ఎందుకంటే అధికార పార్టీలో ఉంటే పనులు అవుతాయి కాబట్టి, నాలుగు డబ్బులు వస్తాయి కాబట్టి గెలిచినోడు ప్రతి ఒక్కడు కూడా కాంగ్రెస్ కండువాలే కప్పుకుంటాడు. కానీ కాంగ్రెస్ గెలిచినట్టే లెక్కేసుకుంటారు. అయినా సరే కొన్ని చోట్ల కాంగ్రెస్కి వ్యతిరేకంగా కరుడు గట్టి ఉన్నటువంటి వాళ్ళు గెలిస్తే బీఆర్ఎస్ వాళ్ళని వాళ్ళ లెక్కలు వేసుకుంటారు. ఇవన్నీ కూడా లెక్కలు కరెక్ట్గా ఉండవు. ఎవరు గెలిచినా మేము గెలిచాం మేము గెలిచామని బీఆర్ఎస్ చెప్పుకుంటుంది, మేమే గెలిచామని కాంగ్రెస్ చెప్పుకుంటుంది. పార్టీ గుర్తుల మీద జరిగిన ఎన్నికలే కాదు కాబట్టి ఈ పార్టీ ఇన్ని స్థానాలు గెలిచిందని కరాఖండిగా చెప్పడానికి ఏమీ ఉండదు. గెలిచినోడు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ గెలిచినట్టు లెక్కేసుకోవాలి మనం, అంతే. సరే, ఇది పక్కన పెడితే కాకపోతే ఒక దురదృష్టం ఏంటంటే తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెద్ద ఎత్తున డబ్బులు పంచారు, పెద్ద ఎత్తున మద్యాన్ని పంచారు. వార్డు మెంబర్లు కూడా ఓటికి రెండు వేలు మూడు వేలు పంచారు. సర్పంచ్ అయితే ఐదు వేలు ఆరు వేలు పంచారు ఓటుకట. లక్ష లక్షలు ఖర్చు పెట్టారు. మరి వార్డు మెంబర్లకి ఏమొస్తుంది అసలు? సర్పంచ్కి ఏమొస్తుంది అసలు? ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టారు అంటే పరపతి కోసం, పదవి కోసం. పదవో పరపతో ఉందనుకోండి, ఏం చేస్తాడు? నేను సర్పంచ్ని అని చెప్పుకుని ఎమ్మెల్యే దగ్గర ఎంపీ దగ్గర పైరువేలు చేయించుకుంటూ ఉంటాడు. పైరువేలు ద్వారా డబ్బులు సంపాదించుకుంటూ ఉంటాడు. లేదు ఆ పరపతిని ఉపయోగించుకొని వ్యాపారాలు చేసుకుంటూ ఉంటాడు. వ్యాపారాలు చేసుకుంటూ నాలుగు డబ్బులు వేసుకో వెనకేసుకొస్తూ ఉంటాడు. లేదు నాలుగు రోడ్డు కాంట్రాక్టు, ఆ కాంట్రాక్ట్ ఈ కాంట్రాక్టు తీసుకుంటాడు. పనులు సరిగా చేయడు, డబ్బులు వెనకేసుకుంటాడు. మనకేమి ఇవన్నీ పట్టవు. మనకి డబ్బులు ఇచ్చాడా మనం ఓటేసామా, మనకి మందు పోసాడా మనం ఓటేసామా. కానీ ఒక దురదృష్టం ఏంటంటే చివరికి గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలను కూడా డబ్బుమయం చేసేసి డబ్బు లేనివాడు ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి లేకుండా చేస్తున్నాం. డబ్బు ఖర్చు పెట్టలేని వాడు ఎన్నికల్లో పోటీ చేసే అర్హతే లేదు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అంటే పార్టీలు ఓపెన్గా అడుగుతున్నాయి, నువ్వు ఎంత ఖర్చు పెట్టుకుంటావు అని అడిగి టికెట్ ఇస్తున్నాయి. డబ్బులు ఉన్న వాళ్ళకి ఆ ఎన్నికలు వదిలేసాం మనం, డబ్బు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళకి ఆ ఎన్నికలు వదిలేసాం. చివరికి గ్రామ సర్పంచ్ లెవెల్లో, వార్డు మెంబర్ స్థాయిలో కూడా డబ్బు లేనివాడు ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితి ఉందంటే రేపు మీరు, నేను, మీ పిల్లలు అందరం కూడా డబ్బులు ఉంటేనే బతకగలం. డబ్బు లేకపోతే బతకలేని పరిస్థితి, చిన్న వార్డు మెంబర్ కూడా కాలేని పరిస్థితి క్రియేట్ చేసి పెడతాను. మళ్ళా దేనికోసం క్రియేట్ చేస్తున్నాం? వాడిచ్చే వెయ్యి రెండు వేలు కోట సీసా కోసం. భావితరాలని మన గ్రామాలని అమ్మేస్తున్నాం. చాలామందికి తెలియంది ఏంటంటే ఇలా మనం పేపర్లలో వార్తల్లో చూస్తున్నాం కదా ఇండిగో సంక్షోభం అని. ఇండిగో సంక్షోభానికి మీరు తీసుకునే వెయ్యి రెండు వెయ్యి రూపాయలు రెండు వేలకి సంబంధం ఉంది.
మీరు ఓటు నమ్ముకోవటానికి ఇండిగో సంక్షోభానికి సంబంధం ఉంది. చాలామందికి తెలియదు ఇది. అదేంది, ఎక్కడ ఇండిగో సంక్షోభం, ఎక్కడ వెయ్యి రెండు వేలు నేను తీసుకుని ఓటేస్తే నాకు దానికి సంబంధం ఏందని మీరు అడగొచ్చు. ఎలా సంబంధం ఉందంటే, మీకు పంచే డబ్బు ఎక్కడదండి? ఒక ఎమ్మెల్యే తనకి గెలవటం కోసం మీకు డబ్బు పంచుతాడు. ఎక్కడదా డబ్బు? వాడి జేబులో పెడతాడు ఆ రోజుకి. తర్వాత గెలిచాక ఏం చేస్తాడు? డబ్బు సంపాదించుకుంటాడు. డబ్బు ఎలా సంపాదించుకుంటాడు? ఎవరిస్తారు అతనికి డబ్బు? కార్పొరేట్స్ ఇస్తారు. ఎందుకు ఇస్తారు? తమకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి ఇస్తారు. అంటే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? రాజకీయ నాయకులకు రాజకీయ పార్టీలకు డబ్బులు ఇచ్చి మొత్తం వ్యవస్థని కార్పొరేట్స్ తమ తమ చేతుల్లో తీసుకుంటారు. ఈ నాయకులు ఏం చేస్తారు? హే, జనాలకు మనం ఓటు కొంటలేదా, మన దేశాన్ని అమ్మేద్దామని చెప్పేసి కార్పొరేట్కి దేశాన్ని అమ్మేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని నాలుగు డబ్బులు వాళ్ళ వెనకాల వేసుకుంటారు, నాలుగు డబ్బులు తృణమో ఫలమో ఎన్నికలప్పుడు మీకు పంచుతారు. మీరు ఆ డబ్బు కాసుపడి పదే పదే వాళ్ళని గెలిపిస్తూ ఉంటారు. ఆ పదవిని ఉంచుకొని వాళ్ళు దేశాన్ని అమ్మేస్తూ ఉంటారు. చివరికి ప్రతి వ్యవస్థని కూడా కార్పొరేట్ తమ గుత్తాధిపత్యంలో పెట్టుకుంటారు. ఎట్ట విమానయాన రంగంలో ఇండిగో గుత్తాధిపత్యం పెట్టుకుంది, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసింది. ప్రభుత్వాన్ని ఒక ప్రైవేట్ సంస్థ బ్లాక్మెయిల్ చేసింది, ఒక ఆట ఆడుకుంది జనంతో ప్రభుత్వంతో. ఎందుకంత బలుపు ఎక్కడి నుంచి వచ్చింది? మోనోపోలీ మార్కెట్ క్రియేట్ కావటం. మోనోపోలీ మార్కెట్ ఎందుకు క్రియేట్ అయింది? ప్రభుత్వం సహకరించడం. ప్రభుత్వం ఎందుకు సహకరించింది? డబ్బులు ఇచ్చింది కాబట్టి. అంటే అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి ఎన్నికల ఫండ్ ఇస్తుంది కాబట్టి సహకరించింది. విమాన రంగంలో ఒక ఒకరికి ఇస్తారు, స్టీల్లో ఇంకొకరికి ఇస్తారు గుత్తాధిపత్యాన్ని, పవర్లో ఇంకొకరికి ఇస్తారు, కరెంటు వాటర్ మీద ఇంకొకరికి ఇస్తారు, భూముల మీద ఒకరికి ఇస్తారు, ఖనిజాల మీద ఒకరికి ఇస్తారు. అంటే దేశంలో ఉన్న వనరులన్నింటినీ కూడా కార్పొరేట్ అప్పచెప్తారు. కార్పొరేట్ నుంచి రాజకీయ నాయకులు డబ్బులు తీసుకుంటారు, రాజకీయ పార్టీలు ఫండింగ్ తీసుకుంటారు. ఆ తీసుకున్న ఫండింగ్లో, ఆ తీసుకున్న డబ్బుల్లో తృణమో ఫలమో ఎన్నికలప్పుడు మీకు బంద్ చేస్తారు. కానీ మన దేశం ఎవరి చేతిలో పోతుందో మీకు అర్థం కావట్లే. మళ్ళా మీకు ఇచ్చే వెయ్యి రెండు వేలతో మీ జీవితాలను బాగుపడతాయా? ఆ రోజు ఖర్చులు మనకు వస్తాయి అంతే. మళ్ళా తర్వాత రోజు వాడేసే సంక్షేమ పథకాల కోసం, వాడేసే రైతు భరోసా కోసం, వాడేసే పెన్షన్ డబ్బుల కోసం కళ్ళు కాయలు కాసేలా చూడాలి. ఎన్నాళ్ళు ఈ అడుక్కునే బతుకులు? ఎన్నాళ్ళు అడుక్కునే బతుకులు అంటే ఈ వెయ్యి రెండు వేల కోసం ఆశపడినంతకాలం అంతే. ఇది ఎవరికి వాళ్ళకి అర్థం చేసుకోవాలి. Thank you అండి.